అందరికీ నమస్తే, welcome to food and garden.
ఈరోజు వీడియోలో మీషో నుండి కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించానండి, గార్డెన్ కోసం యూజ్ అయ్యే టూల్స్. ఇప్పుడు వీటిని అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. మీషోలో చాలా సెర్చ్ చేసి ఈ ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నానండి. చాలామంది గార్డెనర్స్కి యూజ్ అవుతుంది ఈ వీడియో. మనం చాలా తక్కువ కాస్ట్లో బెస్ట్ క్వాలిటీ ఐటమ్స్ అయితే తీసుకున్నాను నేను. క్వాలిటీ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను కదా, మీకే తెలుస్తుంది. ఇదైతే స్ప్రేయరు. ఇది మన గార్డెన్లో పెస్ట్ చాలా మటుకు వస్తూ ఉంటుంది కదా అన్ని మొక్కలకి. పెస్ట్ కంట్రోల్ చేయాలంటే మనకి ఇలాంటి స్ప్రేయర్ అయితే ఉండాలి. మన గార్డెన్లో పెస్ట్ అటాక్ అవుతుంది కదండి, మిల్లీ బగ్స్, అలాగే మనకి పేనుబంక అలాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా, అవి చేత్తో తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అదే ఈ స్ప్రేయర్తో అయితే చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇది టూ లీటర్స్. ఇది చాలా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది మనం ప్రెజర్ ఇచ్చామంటే దీనికి ఆటోమేటిక్గా మనకి స్ప్రేయర్ అయితే వస్తుంది. దీన్ని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను కూడాను. ఈ స్ప్రేయర్తో మనం నీమ్ ఆయిల్ స్ప్రే కానీ బనానా పీల్ ఫెర్టిలైజర్ కానీ మనం ప్రతి మొక్కలకి చాలా బాగా అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఎంత పెద్ద మొక్కలైనా కూడా మనం ఈ స్ప్రేయర్తో మనం స్ప్రే చేసుకోవచ్చండి. ఇంకో ఐటెం కూడా నేను పర్చేస్ చేశానండి. దీన్ని కూడా అన్బాక్సింగ్ అయితే చేస్తాను. ఇది ప్రతి ఒక్కరికి గార్డెన్లో చాలా బాగా యూజ్ అయ్యే ఐటమే. మనకి బాల్కనీలో కానీ ఇండోర్ ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళకి కానీ ఈ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది గ్లౌజెస్, అలాగే ఇది కట్టర్ అండి. ఇవి వచ్చి టూల్స్ మనకి. వీటిని కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇప్పుడు వీటిని ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. ఇదైతే గార్డెన్ ట్రోవెల్, అలాగే ఇది ఫోర్క్, ఇది వచ్చి కల్టివేటర్. ఈ మూడు కూడా మనకి చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. వీటి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇవన్నీ కూడా మనకి చాలా యూజ్ఫుల్ అవుతాయి. మనకి కుండీల్లో కానీ పెద్ద పెద్ద పాట్స్లో కానీ మనకి వీడ్స్ వస్తాయి కదా, పిచ్చి మొక్కలు లాంటివి, అవన్నీ కూడా మనం ఇలా తీసేయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది.
చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి ఇవి. ఇది వచ్చి కట్టర్ అండి. ఇది మనకి గార్డెన్లో చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మనకి స్టెమ్ కటింగ్స్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూద్దాము. దీనికి ఇక్కడ లాక్ లాంటిది ఉంది. దీన్ని ఇలా ఓపెన్ చేసామంటే మనకి ఓపెన్ అవుతుంది. చూసారా, చాలా బాగా అయితే ఓపెన్ అయింది. చాలా షార్ప్ ఉందండి ఇది. మనకి స్టెమ్ కటింగ్స్ హార్డ్గా ఉన్న స్టెమ్స్ కటింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మనం క్లోజ్ చేయాలంటే జస్ట్ దీన్ని ఇలా ఫ్రంట్కి పుష్ చేసామంటే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మనకు ఓపెన్ అవ్వాలంటే దీన్ని బ్లాక్గా ఉన్న బటన్ని కిందకి పుష్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఇది చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇవి వచ్చి గ్లౌస్ అండి. మన గార్డెన్లో మనం మట్టిని ఫిల్ చేసినప్పుడు, అలాగే మనం పాట్స్లో అడుగున ఎండు కొమ్మలు అలాంటివన్నీ కూడా వేస్తాం కదా, అవన్నీ మన హ్యాండ్స్కి గుచ్చుకోకుండా ఈ గ్లౌజెస్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఎర్త్వామ్స్ ఇలాంటివి భయం ఉన్న వాళ్ళు ఈ గ్లౌజులు వేసుకుని మనం సాయిల్ మిక్స్ అవి కలుపుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఈ స్ప్రేయర్ బాటిల్ని ఏ విధంగా యూజ్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. దీన్ని ఓపెన్ చేస్తే లోపల ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఈ స్ప్రేయర్ బాటిల్లో ఒక ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ విమ్ లిక్విడ్ వేస్తున్నాను. దీంట్లో కొద్దిగా వాటర్ వేయాలి. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసి కొంచెం బాగా షేక్ చేయాలి. మొత్తం అంతా లోపల మనం నీమ్ ఆయిల్ విమ్ లిక్విడ్ బాగా డైల్యూట్ అయ్యేలాగా కాస్త షేక్ చేసుకుందాం. ఇప్పుడు ఫుల్గా అయితే వాటర్ నింపాలి. ఒక త్రీ ఫోర్త్ నింపితే సరిపోతుందండి. ఇంత సరిపోతుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. క్యాప్ పెట్టిన తర్వాత దీన్ని ఇలా పంప్ చేయాలి.
ఇక్కడ నాజిల్ ఉంటుంది కదా, దాన్ని తిప్పామంటే మనకి చూసారా స్ప్రేయర్ లాగా ఎలా చక్కగా పడుతుందో. దీన్ని ఇంకొంచెం తిప్పామంటే ఇలా ఫోర్స్గా పడుతుంది. మీకు మొక్కకి స్ప్రే చేసి చూపిస్తాను. కరివేపాకు మొక్కకి మనం నీమ్ ఆయిల్ని ఏ విధంగా స్ప్రే చేయాలో చూపిస్తాను. ఇలా కొంచెం నాజిల్ని తిప్పామంటే చక్కగా ఇలా స్ప్రేయర్లా పడుతుంది. మొత్తం మొక్క అంతా కూడా తడిచేలాగా మనం స్ప్రే చేయాలి. సపోటా మొక్కకి చూడండి, ఇక్కడ వైట్గా మిల్లీ బగ్స్ అనేవి వచ్చినాయి. ఇలా స్ప్రే చేసామంటే అంతలా ఫోర్స్గా అయితే రావట్లేదు కదా. ఇది ఫోర్స్గా రావాలంటే కొంచెం నాజిల్ కొంచెం తిప్పామంటే చూడండి ఫోర్స్గా వస్తుంది. మొత్తం మిల్లీ బగ్ అంతా కూడా చూసారా పోయింది. ఇలా అలాగే ఈ మొక్కకు చూడండి, ఇక్కడ ఆకు వెనకాల ఇలా ఏంటో సర్కిల్ లాగా మొత్తం వైట్గా అయిపోతున్నాయి. చూడండి, మొత్తం ఆకులన్నీ వెనకాల ఇలా బూడిద పట్టినట్టు అయితే అయిపోతుంది. ఈ మొక్క అంతా తడిచేలాగా చాలా ఫోర్స్గా అయితే వస్తుంది చూసారా. మనం ఇందాక మనం ఇందాక పంప్ చేసాం చూసారా ఎంతసేపు మనకి ఈ స్ప్రేయర్ వస్తుందో. చక్కగా మొక్క అంతా కూడా తడిచేలాగా చాలా బాగా అయితే ఈ స్ప్రేయర్ పనిచేస్తుంది. ఈ మొక్క అంతా కూడా నేను ఈ నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తాను. ఇప్పుడు ఇంకా ఫోర్స్గా రావాలంటే ఇంకొంచెం పంప్ చేయాలి. ఇలా పంప్ చేసి మనం స్ప్రే చేసామంటే చూసారా ఎంత దూరంగా పడుతుందో. మనం ఇక్కడ నుంచి మొక్క అంతా కూడా తడిచేలాగా అయితే ఈ స్ప్రేయర్తో చేయొచ్చండి. ఈ ఆకులు వెనకలు కూడా మనం మొత్తం తడిచేలాగా ఈ స్ప్రేయర్ అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ స్ప్రేయర్ని మనం స్ప్రే చేయాలంటే మనం జస్ట్ బాటిల్ని ఇలా ఇలా అన్నా కూడా మనకి స్ప్రేయర్ వస్తుందండి. ఈ బటన్ ఉంది కదా, దీన్ని జస్ట్ ఇలా కిందకి నొ ఇలా కిందకి నొక్కి ఇలా ఉంచామంటే చూసారా ఆటోమేటిక్గా మనం ఎలాంటి మూమెంట్ చేయకుండానే స్ప్రేయర్ అనేది వాటర్ స్ప్రే అయిపోతుంది. మనకి ఇలా మొక్క అంతా కూడా తడిచేలాగా ఎక్కడ కావాలంటే అక్కడికి ఈ బాటిల్ని అయితే రొటేట్ చేసుకోవచ్చు. మనం అస్తమానం కూడా ఈ బటన్ని ప్రెస్ చేయక్కర్లేదు. ఇప్పుడు స్ప్రేయర్ ఆగిపోవాలంటే జస్ట్ ఈ బటన్ని ఇలా పుల్ చేసామంటే స్ప్రేయర్ ఆగిపోతుంది. ఈ సపోటా మొక్కకి ఇక్కడ చూడండి, ఇక్కడ పురుగు అనేది వచ్చింది చూసారా. ఈ పురుగు వల్ల మనకి ఈ మొక్క అంతా కూడా తెల్లగా మచ్చ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని రిమూవ్ చేద్దాం. చూసారా, ఇది ఆకులో కలిసిపోయింది. ఇలాంటివి మనం రిమూవ్ చేసుకోవాలంటే మనం మన హ్యాండ్తో చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అప్పుడు గ్లౌజెస్ వేసుకున్నామంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, మనకి పెద్ద ప్రాబ్లం కూడా ఉండదు. చూడండి, ఈవినింగ్ టైంలో వచ్చామంటే మనకి ఇలాంటి పురుగులన్నీ కూడా కనిపిస్తాయి. మనం గ్లౌజెస్ వేసుకుని చాలా ఈజీగా అయితే వీటిని రిమూవ్ చేసుకోవచ్చు. మనం ఈ ఖాళీ కుండీని నింపుకునేటప్పుడు అడుగున ఎండాకులు, ఎండు కొమ్మలు వేస్తాం కదండి, ఇలా గార్డెన్లో తీసేసినవి. ఇవి ఇలా వేసినప్పుడు మనకి ఇవి ఎండుగా ఉంటాయి కదా, మనకి ఇవి గుచ్చుకుంటాయి. అలా గుచ్చుకోకుండా ఉండాలంటే ఈ గ్లౌజ్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కూడా మన చేతులకి అది అస్సలు గుచ్చుకోవు. ఈ గ్లౌజ్ ఉండడం వల్ల మనకి చాలా యూజ్ అవుతుందండి గార్డెన్లో. ఇప్పుడు ఈ టూల్స్ మనం గార్డెన్లో ఎలా యూజ్ అవుతాయో చూద్దాము. ఈ కుండీకి ఈ కుండీ లోపల మనకి వీడ్స్ అనేవి ఉన్నాయి కదా, వీటిని మనం ఇలా చేత్తో రిమూవ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అదే ఈ దీన్ని యూజ్ చేసి మనం ఇలా చేసామంటే చక్కగా వీడ్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఈ కుండీలో ఉన్న వీడ్స్ అనేవి రిమూవ్ అయిపోయినాయో. ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఇది ఫోర్క్ అండి. ఫోర్క్తో మనం మట్టిని అయితే చక్కగా గుల్ల చేసుకోవచ్చు. ఇలా ప్రతి వారం చేసామంటే మనకి ఎలాంటి వీడ్స్ కూడా మనకి మొక్కల్లో రావు. మనకి ఈ మొక్కకి వేసిన ఏమన్నా ఎరువులు లాంటివి ఇచ్చినా కూడా ఈ పిచ్చి మొక్కలు ఉన్నాయంటే ఇవే ఎనర్జీ తీసేసుకుంటాయి. మనం ఎవ్రీ వీక్ కూడా ఇలాగా చేసామంటే మొత్తం ఎనర్జీ అంతా ఈ మొక్క తీసుకుని చక్కగా హెల్దీగా పెరుగుతుంది. ఈ టొమాటో మొక్క ఉంది కదండి, దీంట్లో ఉన్న మట్టిని కూడా మనం చక్కగా ఈ వీడర్తో గుల్ల చేసుకోవాలి. మొత్తం పిచ్చి మొక్కలు లాంటివన్నీ కూడా తీసేసి లూజ్ చేసుకుందాం మట్టి అంతా కూడాను ఫోర్క్తో. ఇలా లూజ్ చేసుకుని మట్టిని కాస్త ఇలా సైడ్కి అనుకుని, ఇది కిచెన్ కంపోస్ట్ అండి. ఈ కిచెన్ కంపోస్ట్ వేసి మట్టిని ఇలా కవర్ చేసేసి వాటర్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ చేసుకోవాలి. ఈ పనులన్నీ చేసుకోవడానికి ఈ త్రీ టూల్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఈ కట్టర్ని ఎలా యూజ్ చేయాలో చూద్దామండి. జస్ట్ ఈ బటన్ని వెనక్కి ప్రెస్ చేసామంటే ఇది ఓపెన్ అవుతుంది. అప్పుడు మనం ఇలా హార్డ్గా ఉన్న స్టెమ్స్ని చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా స్మూత్గా కట్ అవుతుందో.
ఈ పనంతా అయిపోయిన తర్వాత మనం జస్ట్ ఈ బటన్ని పైకి ప్రెస్ చేసామంటే క్లోజ్ అయిపోతుంది. టవల్ని యూజ్ చేసి మనం మొక్కల్ని ఇలాగా సీడ్లింగ్ ట్రేలో కానీ ఇలాంటి టబ్స్లో కానీ వేసుకున్నప్పుడు రిమూవ్ చేయడానికి చాలా ఈజీ అండి. దీంతో జస్ట్ కింద ఇలా అంటే మనకి రూట్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా మొక్క చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఇలాగే తీసుకెళ్ళి పెద్ద కుండీలో ట్రాన్స్ప్లాంట్ చేద్దాము. ఇప్పుడు ఈ మొక్కని జస్ట్ మనం ఇలా పక్కన పెట్టుకుని దీంతోనే మనం హోల్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఇలా హోల్ చేసుకుని ఈ మొక్కని ఈ రూట్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా ఇలా పెట్టేసుకోవచ్చు. చూసారా, మొక్క అనేది డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా ప్లాంట్ అయితే చేసుకోవచ్చు మనకి. ఇప్పుడు వాటర్ చేసుకుందాము. ఈ కట్టర్తో ఈ బెండకాయలను అయితే మనం చాలా ఈజీగా అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇవి మనకి బెండకాయ మొక్కలు గుచ్చుకుంటూ ఉంటాయి కదా ముళ్ళు ఉన్నట్టు, వీటితో చూసారా ఎంత ఈజీగా కట్ అయిపోతున్నాయో, చాలా స్మూత్గా అయితే కట్ అవుతుంది. ప్రతి గార్డెనర్కి ఇవి తప్పకుండా యూజ్ అవుతాయండి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మన గార్డెన్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడే చూపించాను కదా వీటన్నిటిని ఎలా యూజ్ చేయాలో. ప్రతి గార్డెనర్కి ఈ ఐటమ్స్ అన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ లింక్ మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.